అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నర్సప్ప కృష్ణమ్మ దంపతులు ముగ్గురు కొడుకులు అమ్మాయి కలిసి ఈరోజు ఈ ఫంక్షన్ హాల్ నిర్వహించడం జరిగింది. ఇది ఏసీ ఫంక్షన్ హాలు. ఈ భూత్పూర్ మండల్లో ఇది ఏసీ ఫంక్షన్ హాల్ మొదటి కావడం, ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులో ఉండడం వల్ల మాకు చాలా సంతోషం. ఈ ఈ తరుణం అంటే ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులను మర్చిపోవడము, వాటి వాటిని ఎంత ఇదిగా ఉంటుందో ఇక్కడ ప్రభావం చూస్తున్నాం కదా మనము. ఈ ఈ ఇప్పుడు వాళ్ళు తల్లిదండ్రుల పేరు మీద ఈ ఫంక్షన్లు కట్టడం చాలా సంతోషకరం. ఇది వాళ్ళు జ్ఞాపకార్థంగా వాళ్ళు మా నియోజకవర్గంలో కట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఈ విధంగా కట్టడం మన పేద ప్రజలకు కానీ ఇక్కడ అందుబాటులో అందరికీ ఉంది. చాలా చాలా సంతోషంగా ఉంది.
మమ్మల్ని ఆశీర్వదించడం, మేము చేసిన పనికి సంతోషం వ్యక్తం చేయడం ఇది ఆనందకరమైన విషయం. చాలా కష్టాలు కష్టాలు నోర్చుకొని మా నాన్నగారి పేరు మీద భవనం నిర్మాణం చేయాలని ఇరవై ఒకటి పంద టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాము. ఈ రోజుటికి అయిపోయింది. చక్కటి భవనం నిర్మించాలా జిల్లా ప్రజలకు, అంటే తక్కువ ధరలో అందరూ భరించేటటువంటి అన్ని అవకాశాలు ఉండి, ఏసీ ఉండాలా, అన్ని ఫెసిలిటీస్ ఉండాలా అనే భావంతోనే ఏ లాభాక్ష లాభాపేక్షంగా నేను నిర్మించలేదు. మా నాన్నగారి పేరు ఉండాలని. ఆయన చాలా ప్రజలకు చాలా సేవ చేస్తూనే ఉండిపోయాడు, కానీ ఆయన అంటూ ఆయన ఏం చేసుకోలేకపోయాడు. ఆయన ఇల్లుని చూస్తే మీరు అసలు ఈ ఇంట్లో ఎట్లా ఉన్నాడు అని అనిపిస్తుంది అన్నట్టు. ఐదు మంది ముఖ్యమంత్రులు వచ్చిపోయారు ఆ ఇంటికి. సో ఆయన చివరి దశలో నన్ను ఏమన్నాడంటే, అరే డాక్టర్ కదా నువ్వు ఇల్లు కట్టరా, నేను కట్టలేను అన్నాడు. నేను కూడా అప్పుడు కట్టలేకపోయినాను. కానీ ఆ మనసులో ఎప్పుడు ఉండిపోయింది ఆయన మాట. చనిపోయేటప్పుడు కూడా ఇల్లు కట్టలేదు కదరా నువ్వు అన్నాడు. అదే నన్ను ఒక దాని స్టిమ్యులస్ అయిపోయింది నాకు, ఇంకా ఏమైనా చేయాలా ఆయన ఇక్కడనే కట్టాలని ఏర్పాట్లు చేశాం కానీ కట్టలేకపోయినాం. కానీ చివరికి ఏమైనా చేయాలా, నేను కూడా అంతిమ దశలోకి వచ్చాను. నేను సెవెంటీ త్రీ ఇయర్స్ ఉన్నాను, ఇంకా కొన్ని ఏళ్ళు ఉంటా, మా నాన్న పేరు ఎప్పటికి ఉండాలా, మంచి సేవ చేశాడు, ప్రజల్లో ఎప్పుడున్నాడు. ఆయన చనిపోయినప్పుడు ఆయన జే ఆయన జేబులో దాన సంస్కారాలు కూడా డబ్బులు లేవు, నూట యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి, ఇంట్లో డబ్బులు లేవు. మా నేను సడన్గా వచ్చేసే వరకు మా స్నేహితుడికి ఫోన్ చేసి ఒక యాభై వేల రూపాయలు తీసుకొని ఆయన దహన సంస్కారాలు చేశాం. ఆయన ఎంత మంచి నాయకుడు అంటే జైపాల్ రెడ్డి గారికి తెలుసుకొని ఢిల్లీ నుంచి వచ్చాడు ఆయన ఈయన సంస్కారాలు చూడాలని ఇంత ముందుకు ఆయన నడవలేని స్థితిలో ఉన్నా ఆయన జీప్తో ముందు వరకు వచ్చేసేసి ఆ నుంచి ఆ క్యాలిపర్స్తో వచ్చేసి ఒక పది ఫీట్ల దూరంలో ఆయనను చూడడానికి వచ్చారు. జిల్లా నాయకులు అందరూ వచ్చారు. సో అవన్నీ నా మనసులో ఉండిపోయిన, ఇంత పెద్ద నాయకుడు మేము కోల్పోయాం కదా అని. సో ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇది నిర్మించడం జరిగింది. నేను కష్ట కష్టాలు నిష్టాలు చాలా అయినాయి. బట్ గట్టి ప్రోద్బలంతో నా భార్య నా ఎంబడి ఉండి నడిపించింది. నా స్నేహితులు, నా సడ్డగుడు వెంకటస్వామి, సత్యనారాయణ, నా స్నేహితులు విజయమోహన్ రెడ్డి, అన్నిటికంటే ముఖ్యం నా స్నేహితుడు సుధాకర్, వీళ్ళందరూ కూడా నాకు బాగా సహాయం చేశారు, ధైర్యాన్ని ఇచ్చారు. మంచి పెద్ద ఎత్తున అన్నీ చేశాము, కష్ట నష్టాలు అన్నీ ఎదుర్కొని చేశాము. సక్సెస్ఫుల్గా ఉన్నందుకు మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
స్వర్గీయ నర్సపారి జ్ఞాపకార్థం A C function hall, A C convention hall open చేయడం జరిగింది. కవిత మధుసూదన్ ముఖ్య అతిథిగా కవిత మధుసూదన్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఫంక్షన్ హాల్ ఈ చిన్న మారుమూల గ్రామంలో కట్టడం చాలా హర్షించదగ్గ విషయం. నర్సప్ప గారి వారసత్వం పుచ్చుకొని వాళ్ళ పేదలపైన ప్రేమతో, ఆప్యాయతతో ఈరోజు వాళ్ళ కష్టార్జితం, ముప్పై ఏళ్ళ కష్టార్జితం కూడా ప్రతి రూపాయి కూడా ఈ కన్వే కన్వెక్షనల్కి వెచ్చించడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకు నర్సప్ప గారు ఆస్తులు ఇవ్వకపోయినా వాళ్ళ కష్టార్జితం అంతా కూడగట్టి ఈరోజు బీ బీదల కోసం వాళ్ళ వారసత్వంగా అందిపుచ్చుకున్నారు. ఆ పేదలపైన ప్రేమ, ఆప్యాయత చూపించాలని చెప్పి ఈరోజు సమాజానికి నర్సప్ప గారు కానీ వాళ్ళ కొడుకులు కానీ ఆదర్శంగా ఉన్నారు. మేము కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని రాబోయే కాలంలో మంచి.
Audio Jungle.